అఘోరి అని చెప్పుకుంటూ తిరుగుతున్న మహిళ కొమ్మాల గ్రామంలో ప్రత్యక్షమై హల్చల్ చేసింది. అఘోరినని చెప్పుకుంటూ తిరుగుతూ వార్తల్లోకి ఎక్కిన మహిళ గురువారం రోజు మండలంలోని కొమ్మాల గ్రామంలో ప్రత్యక్షమైంది. స్థానికులు చుట్టుముట్టగా ఓ వ్యక్తి అఘోరివైన నువ్వు 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాకు వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నావని అడగగా అఘోరి అతడిపై దాడి చేయడానికి ప్రయత్నించింది. స్థానికులు ప్రతిఘటించడంతో కారులో ఎక్కి అక్కడి నుండి వెళ్లిపోయింది.
అయితే నా జన్మ ధన్యం, నీతో దెబ్బ పడితే ధన్యమే.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ.
కానీ ఎందుకు కొడతావు?
కొడుతు ఎందుకు కొడుతారు? అందరు లేరా మీరు అందరూ?
ఎందుకంటే ఇక్కడ త్రివేణి సంగమంలో సాధువులు, నాగ సాధువులు అందరూ మహామహోన్నతమైనటువంటి పుణ్యస్థలంలో 144 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళలో ఉండాల్సిన నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఎందుకు కొడుతుంది? నువ్వు దేని గురించి
నేను కుంభమేళ పోయింది నీకు తెలుసా?
పోయినావు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
మరి నా ఇష్టం రా బాబు, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను ఉంటా.
ఎందుకు? నీ ఇష్టం అయితే ప్రజలంతా ఏం కావాలి?
రోడ్డు మీద ఉన్నా, ఇది నీ భూమియా?
ఏం కావాలి? అయితే అక్కడ పోదాంపా, ఎక్కడ పోయి మాట్లాడదాం?
ఇది నువ్వు భూమియా? ఇది నీ భూమియా?
నాది కాదు, అందరిది ఆది.
మరి ఇది రోడ్డు కదా.
పంచభూతాలు ఇవి, పంచభూతాలు లేకుండా కొట్టే వరకు తెచ్చుకుంటే మేము సుఖాంత వరకు సిద్ధంగానే ఉంటాం స్వామి.
చాలా మర్యాద ఇచ్చా, కొట్టే వరకు తెచ్చుకోకండి.
కొట్టు కొట్టు, నీ కారును కొడతావా, నన్ను కొడతావా? వీళ్ళందరూ మా వాళ్ళే. వీళ్ళందరూ మా వాళ్ళే.